హాయ్ అండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా మా ఈ విధంగా మా యొక్క వీడియోని మరి మీరందరూ చూడటం వల్ల, లైక్ చేయటం వల్ల ఎంతో దగ్గరలోకి వెళ్తూ ఉన్నాం. అటువంటి సమయంలో ఎన్టీఆర్ జిల్లా దగ్గరలోని ఐతవరం గ్రామం దగ్గర సత్యమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకొని ఐతవరం గ్రామంలోకి బయలుదేరి వెళ్తూ ఉన్నాం. ఎందుకంటే మా యొక్క సత్యసాయి బ్రాంచ్ నుండి స్వయం ఉపాధి శిక్షణ పొంది ఐతవరం గ్రామ వాస్తవులైనటువంటి వెంకటలక్ష్మి గారి దంపతులు ఈ యొక్క మాపు మిషన్ తీసుకొని వెళ్ళడం జరిగింది అక్కడికి. ఆ మాపు మిషన్తో వారు ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఎలా ఉన్నాయి, చేశారా చేయలేదా చూద్దాం ఒకసారి. మిగతా తీసుకునేటటువంటి వారికి కూడా ఈ విధంగా వీడియో చేసి చూపించినట్లయితే మరి వారు కూడా స్వయం ఉపాధి శిక్షణ పొంది ఇదే విధంగా తయారు చేసి చక్కగా మరి వారు కూడా ప్రతి నెలా కూడా జీతం పొందే విధంగా అవకాశాన్ని మరి కల్పించుకుంటారనే ఉద్దేశంతో మరి వారింటి దగ్గరికి వెళ్ళి ఐతవరం అక్కడ వారు చేస్తున్నటువంటి ఈ యొక్క మాపు సం మాపుకు సంబంధించినటువంటి మరి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా దారాలు చుడుతూ మరి మాకు ఏ విధంగా అయితే మేడం గారు చెప్పారో దాని ప్రకారంగా ఆ కొలతల ప్రకారంగా ఏది కూడా మరి తగ్గకుండా మరి ఇప్పటి వరకు పదిహేను రోజుల వరకు మనం మెటీరియల్ ఇవ్వడం జరిగింది. ఈ పదిహేను రోజులకు సంబంధించినటువంటి మెటీరియల్లో వారు ఇప్పటి వరకు తొమ్మిది వందల తొంభై మాపు తయారు చేయడం జరిగింది. ఇంకొక యాభై మాత్రమే ఉన్నవి. కనుక మరి వారింటి దగ్గరికి వెళ్ళి వారు ఏ విధంగా చేస్తున్నారో ఏంటో అన్నీ కూడా వీడియో తీసి మరి బ్రాంచ్ సభ్యులందరికీ ఇంకా కస్టమర్స్ అందరికీ కూడా తెలియజేసినట్లయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా అక్కడికి వెళ్ళి అదంతా కూడా చిత్రీకరించి వారు ఏ విధంగా చేస్తున్నారో అన్నీ కూడా తెలుసుకొని అవి కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేటువంటి విషయాన్ని కూడా మరి చక్కగా మరి అక్కడ వాళ్ళు తరాజు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ప్రతి ఒక్క మాపు కూడా రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ ఉండే విధంగా మరి ఒకటి తగ్గినా ఒకటి పెరిగినా అవి చక్కగా సరిచూసుకొని వారు తయారు చేయడం జరిగింది. అటువంటి మరి మాపు మిషన్ ఏదైతే ఉందో మరి మా ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో శ్రీ సత్య సత్యసాయి ఎంటర్ప్రైజెస్ స్వయం ఉపాధి శిక్షణ వర్క్ ఫ్రమ్ హోమ్ మరి ఇక్కడ బ్రాంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మా యొక్క వీడియో చూసేటువంటి వారు, తెలిసినటువంటి వారు, ఇంకా మాప్ మిషనే కాదండి, ఒత్తుల మిషన్ కానీ, ఒత్తుల తయారీ మిషన్ కానీ, స్క్రబ్బర్ మిషన్ కానీ, అగరవత్తుల తయారీ మిషన్లు కానీ, అదేవిధంగా ప్యాకింగ్ సెక్షన్ ఏదైతే ఉంటుందో అగరవత్తులు ప్యాకింగ్ తీసుకునేటువంటి వారికి మరి ప్యాకింగ్ సెక్షన్ కానీ ఇటువంటివన్నీ కూడా స్వయం ఉపాధి శిక్షణ పొందుటకు మరి మహిళలకు కానీ చదువుకున్నటువంటి వారు కానీ మరి చదువు లేనటువంటి వారు కూడా మరి ఈ యొక్క మా బ్రాంచ్ నందు ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రతి ఒక్కరు కూడా చూసి తెలుసుకొని మరి వారికి ఏదైతే కావాలో అది చక్కగా తీసుకొని స్వయం ఉపాధి ప్రతి నెలా కూడా చక్కగా ఇంట్లోనే ఉంటూ మరి స్వయం ఉపాధి శిక్షణ పొంది మరి మీరు ఎంత ఎంతైతే మీకు పెట్టుబడి పెట్టాలో ఆ విధంగా మీకు తగిన విధంగా మరి పెట్టుబడి పెట్టుకొని చక్కగా ప్రతి నెల జీతం జీతం వచ్చేలా ఏర్పాటు చేసుకొని మరి మా సత్యసాయి బ్రాంచ్లో ఈ విధంగా మరి మిషన్ తీసుకోవడం వల్ల మరి మాప్ మిషన్ తీసుకోవడం వల్ల ఈ విధంగా తయారు చేస్తూ మరి వారు మరి చక్కగా ప్రతి నెలా కూడా మరి జీతాన్ని పొందుతూ ఉన్నారు. అలానే ఇంకా ఎవరైనా సరే ఆసక్తి గలవారు మా బ్రాంచ్కి విచ్చేసి ఇక్కడ ఉండబడేటటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి వివరాలు తెలుసుకొని మరి మా యొక్క బ్రాంచ్కి విచ్చేసి వీటిలో మీకు ఏదైతే కావాలో అది చక్కగా ఎంచుకొని మరి ప్రతిరోజు కూడా మరి ఈ యొక్క స్వయం ఉపాధి పొందుతూ మిషనరీ తీసుకున్నటువంటి వారు స్వయం ఉపాధి శిక్షణ మా యొక్క బ్రాంచ్ నందే వారికి మరి వారికి వచ్చిందాకా అది తయారు చేసే విధంగా తయారు చేసే విధంగా ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఆ శిక్షణ పొందిన తర్వాత మీకు మిషనరీ వచ్చిన తర్వాత మీ ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళి చక్కగా మరి వీరు ఏ విధంగా అయితే వెంకటలక్ష్మి గారి దంపతులు ఏ విధంగా అయితే చేస్తున్నారో అదే ప్రకారంగా ఈ యొక్క ఏదైనా సరే మరి మాపు మిషన్ కానీ, ఒత్తులు తయారీ మిషన్ కానీ, అదేవిధంగా స్క్రబ్బర్ మిషన్ కానీ, అగరవత్తుల మిషన్ కానీ మరి బైబ్యాక్ అగ్రిమెంట్తో మళ్ళీ మేము మీరు తయారు చేసినటువంటి వస్తువుల్ని మళ్ళీ మేమే మా బ్రాంచ్ నందు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా సరే మరి మా బ్రాంచ్ నందు విచ్చేసి మరి విజిట్ చేసి చక్కగా ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఇంకా తెలియనటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని ఈ యొక్క స్వయం ఉపాధి శిక్షణా కార్యక్రమాలలో మరి అందరూ కూడా పాల్గొని మరి మహిళలు కానీ మరి చదువు లేనటువంటి వారే కానీ చదువు వచ్చినటువంటి వారు కానీ ఎవరైనా సరే చేసేటటువంటి అన్నీ కూడా స్వయం ఉపాధి సంబంధించినటువంటివన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. కాబట్టి మా బ్రాంచ్కి విచ్చేసి మీకు ఏది కావాలో అది ఎంచుకోవడమే కాకుండా మార్కెటింగ్ బయట మార్కెట్ కంటే కూడా మా దగ్గర తయారైనటువంటి వస్తువులు మార్కెటింగు చేయడానికి కూడా చాలా సరసమైనటువంటి ధరలకి ఇవ్వడం జరుగుతుంది. అటువంటి మార్కెటింగ్ చేసుకునే వారు కూడా విచ్చేసి మరి మా యొక్క బ్రాంచ్ నందు ఈ మార్కెటింగ్కి సంబంధించినటువంటి వస్తువులు కూడా తీసుకొని మీరు మరి చక్కగా రిటైల్గా అమ్ముకోవడం జరుగుతుంది, అమ్ముకోవచ్చు. అటువంటి వారికి కూడా చక్కటి అవకాశాన్ని మా యొక్క సత్యసాయి ఎంటర్ప్రైజెస్ బ్రాంచు మీకు కల్పి.